అయ్యో నూనె వేడెక్కింది, నూనె వేడెక్కింది. మొక్కజొన్న గ్యారెలు రెడీ అయిపోతుంది. కొద్దిగా జావ జావ అయింది కదా, ఆయిల్ వేడెక్కింది, మంచిగా మాడిపోతుంది తొందరనే. రెడీ అయిపోతున్నాయి మొక్కజొన్న గ్యారెలు.
కొంచెం పిండి.
పిండి ఎందుకు స్వీటీ?
అయినా పిండి ఏమొద్దు, జరుగు.
మరి
కొంచెం జరుగు.
ఏం పాట వాడు పాప అట్టుగా చూస్తాడు అలా ఆడుతా అంటే. పాపం ఒక్కసారి ఒక్కసారి అటు ఈ రాదు లేనికి. ఇటు చూస్తాడు అటు చూస్తాడు. ఆడత్తది, ఆడతాడు, అట్టి ఆడతాడు గన్నులే.
అని కొట్టు గుడ్డిగా అని కొట్టు.
హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళకు ఒక్క పొద్దు కదా, శ్రావణం ఒక్క పొద్దు అనమాట. అందుకే మాలింగమ్మ కాడికి వెళ్ళేసి అయితే టెంపుల్కి వెళ్ళేసి వచ్చినాక ఇంకా కంకులు ఉన్నాయి అన్నమాట. మొన్న సోమవారం తీసుకున్న కంకులు, కాదు మొన్న శుక్రవారం తీసుకున్న కంకులు ఉండేనంట. ఇంకా వీటిని సోమవారం రోజు మంచిగా మిక్సీకి వేసింది. టెంపుల్కి పోయి వచ్చినాక టెంపుల్ పోయి వచ్చినాక ఇంకా మిక్సీకి వేసి అవి అయితే గ్యారెలు అయితే చేసింది అన్నమాట. మొక్కజొన్న గ్యారెలు ఇంకా చేసినాక మనిషికి ఐదు ఐదు వచ్చినాయి, ఇంకా తినేసినాం అన్నమాట. ఇంక ఇది వచ్చేసి సోమవారం ఈవినింగ్ అన్నమాట. ఇంక ఈవినింగ్ అయితే వర్షం పడింది అన్నమాట. వర్షం పడింది. ఇంక ఇక్కడ వచ్చేసి అలసందకాయ అంటారు కదా, ఇంకా అక్కడ అలసందకాయ అయితే కట్ చేస్తూ ఉందన్నమాట చిన్న చిన్నగా. ఇంకా అది టమాటాలు వేసి వండుతుంది. ఇంకా వచ్చేసి ఇంకా ఇది బుధవారం రోజు అనమాట. బుధవారం రోజు అయితే అమ్మ వాళ్ళు పోచమ్మలకైతే చేస్తూ ఉన్నారు. పోచమ్మ బోనం అయితే ఇస్తూ ఉన్నారు. పోచమ్మ బోనాలకు పైన ఒక బోనం కింద ఒక బోనం ఉంటుంది కదా, ఇంకా వీటికైతే మన మంచిగా పువ్వులు అయితే గుచ్చుతూ ఉన్నాను. చక్కెర పూల చెట్టు మన ఇంట్లో ఉంది కదా, మంచిగా గుబురుగా ఉందన్నమాట. చాలా పువ్వులు పూసినాయి. ఇవి తెంపంగా కూడా చెట్టు మీద చాలా పువ్వులు ఉన్నాయి. ఇంకా అవి రెండు బోనాలకైతే చిన్న చిన్న బోనాలే, ఇంకా రెండు బోనాలకైతే పువ్వులు అయితే గుచ్చుతూ ఉన్నాను. ఎందుకంటే బోనానికి కట్టనీకి అనమాట. అందుకని చెప్పేసి అందుకని చెప్పేసి ఇంకా పువ్వులు అయితే గుచ్చుతూ ఉన్నాను. స్వీటీ గజ్జల సౌండ్ వినబడుతుంది. స్వీటీ స్వీట్ అయితే అల్లరి చేస్తూ ఉందండి అసలు.
ఇంకా అవి అయితే మంచిగా పువ్వులు అయితే మంచిగా గుచ్చేస్తూ ఉన్నాను. ఇంకా వాటికైతే బోనానికి మంచిగా ఉంటుంది కదా కట్టడానికి, ఇంకా అందుకని చెప్పేసి మంచిగా వీటిని అయితే పూలు అయితే మంచిగా దండ అయితే గుచ్చుతూ ఉన్నాను. ఇంకా దండ గుచ్చేసి బోనం అయితే అక్క పూదిస్తూ ఉంది. స్టాండర్డ్గా ఉన్నాయంట అసలు పువ్వులు అయితే, ఎంత స్టాండర్డ్ అంటే అంత. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా పూలు అయితే గుచ్చిన గుచ్చినాక తర్వాత అక్క వచ్చేసి ఇంకా బోనానికి అయితే వేపాకు అండ్ పువ్వులు ఇంకా బోనానికి అయితే కట్టేస్తూ ఉందన్నమాట. ఇంకా బోనానికి కట్టేసి ఇంక ఇక్కడైతే కొబ్బరికాయలు అవన్నీ కొట్టుకుంటారు కదా, ఇంకా కొబ్బరికాయలు అవన్నీ తయారు చేస్తూ ఉంది. ఇంకా గుడికి టెంపుల్కి కొంట పోయేటి, పోచమ్మ కాడికి కొంట పోయేటి ఉల్లిగా ఉల్లిపాయలు, మన బెల్లము, పప్పులు, కొబ్బరికాయలు ఇవన్నీ చీరలు చీర పెట్టి తెచ్చుకుంటారు అన్నమాట.
పోచమ్మ బోనం రెడీ అయింది. పువ్వులు రెడీ అయినాయి, కొబ్బరికాయలు రెడీ అయినాయి.
మళ్ళీ ఇంకా అమ్మ ఒకటి అక్క ఒకటి ఇద్దరు చీర అయితే తీసుకొచ్చుకుంటా ఉన్నారు.
ఇంకా ఆమె తెంపుకోలే.
దీపం పెట్టవా?
అయ్యో దీపం ముట్టి.
ఇంక ఇక్కడ వచ్చేసి బోనం అయితే మొత్తం అయితే పూదిచ్చింది అనమాట. మొత్తం ఊదిచ్చి ఇక్కడైతే బోనం అయితే ఊదిచ్చింది అనమాట. ఇంకా బోనం పీట మీద పువ్వులు అలంకరించి బోనం అయితే పెట్టింది. చక్కెర పూలు కట్టగానే సూపర్ కలర్ వచ్చింది బోనానికి అయితే. ఇంకా తర్వాత వచ్చేసి బోనంకో పువ్వులు పెట్టేసింది. ఇంకా టెంపుల్కి వెళ్ళడానికైతే రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా రేపు టెంపుల్కి వెళ్ళే బ్లాగ్ అయితే పెడతా. మంచిగా ఉంటుంది టెంపుల్లో, చాలా బాగుంటుంది పోచమ్మ టెంపుల్. ఇంకా ప్రశాంతంగా చుట్టూ పొలాలు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే బోనం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా మొక్కుకుంటూ ఉన్నారు. తర్వాత ఇంకా బోనం తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా ఆ టెంపుల్కి వెళ్ళిన వీడియో మంచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. రేపటి వీడియోలో పెడతా. ఇంకా ఈ బుధవారం రోజు చాలామంది సోమవారం రోజు ఒక్క పొద్దులు ఇడిచిల్లు కదా, ఇంకా మన బుధవారం రోజు ఇంకా బోనాలు అయితే చాలామంది చేస్తూ ఉన్నారు. ఊరు ఊర్లో సగం చేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడైతే బోనం రెడీ అయిపోయింది. ఇంకా పో ఇంకా టెంపుల్కి అయితే పోచమ్మ టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా అక్కడైతే బయలుదేరుతూ ఉన్నాం అనమాట. ఇంకా వాళ్ళని ఒక రెండు సెల్ఫీలు తీసేసిన. సెల్ఫీలు తీస్తే ఇంకా అక్కడైతే బయలుదేరిపోతూ ఉన్నాం అనమాట. స్వీట్కి అయితే ఆ జుట్లు వేసిన అనమాట. మంచిగా ఉంది కదా జుట్టు స్వీట్ ఇది. ఇంకా అక్కడైతే కొన్ని రీల్స్ కూడా తీసిందన్నమాట. కానీ చక్రం పూలు పెడితే బోనానికి మంచిగా కళ వచ్చింది. మంచిగా రెండు గుచ్చింది అనమాట. చక్రం పూలు అయితే మంచిగా ఉన్నాయి అనమాట. కింద మీద బెల్లం శాఖ ఒక్కొక్కటి, కింద పరమాన్నానికి ఒకటి. ఇంకా వేపాకు వేపాకు కట్టినాం అనమాట. మామిడాకు ఎక్కడ దొరకలేదు, తోరణ గుమ్మ గుమ్మాల తోరణాలకి ఇంకా మామిడాకు కట్టేసినాం. ఈరోజు వీడియో ఇంతే, బాయ్.